ఈ వీడియోను లైక్ చేయండి లేదా చెయ్యకపోండి, కానీ ఈ కథ మాత్రం డబ్బులు లేక అప్పులు చేసి ఇబ్బంది పడుతూ డబ్బు కోసం ఏమైనా చేసే ఎంతో మంది కథ. ఈ కథకి హీరో సియోంగ్. సియోంగ్ కూతురి పుట్టినరోజు వచ్చింది. సియోంగ్ తల్లి అతనికి తన కూతురిని డిన్నర్కు తీసుకెళ్లమని కొంత డబ్బు ఇస్తుంది. కానీ సియోంగ్కు ఇంకా డబ్బు కావాలి. అతను తన తల్లిని మోసం చేసి ఆమె ఏటీఎం కార్డుని దొంగిలిస్తాడు. ఆమె అకౌంట్లోని మొత్తం డబ్బును తీసేస్తాడు. ఆ డబ్బుతో గుర్రపు పందెంలో పాల్గొని 4 మిలియన్ గెలుచుకుంటాడు. ఇంతకు ముందే సియోంగ్ ఒక కంపెనీ నుండి అప్పు తీసుకున్నాడు. ఇదే కారణంతో కొంతమంది అతనిని వెంబడిస్తున్నారు. ఆ వ్యక్తులు సియోంగ్ను బాగా కొడతారు. సియోంగ్ తన జేబులను వెతుక్కుంటే తన దగ్గర డబ్బు లేదని తెలుసుకుంటాడు. అతను వాళ్ల నుంచి తప్పించుకునేటప్పుడు ఒక అమ్మాయిని తాకినట్టు గుర్తుకు తెచ్చుకుంటాడు. ఆ అమ్మాయి అతని జేబు చించిందని అర్థమవుతుంది. సియోంగ్ పేదవాడు కాబట్టి అతనికి ఒక నెల టైం ఇస్తారు. ఈ సమయంలో అతను వాళ్ల డబ్బు తిరిగి చెల్లించాలి. తన కూతురికి తిండి కొనడానికి ఎలాగోలా మళ్లీ డబ్బు సంపాదిస్తాడు. ఆ తరువాత రైల్వే స్టేషన్కు పరుగెత్తుతాడు. కానీ తన రైలు మిస్ అవుతాడు. ఇంతలో ఒక అపరిచిత వ్యక్తి అతని దగ్గరకు వచ్చి, నేను నీతో ఒక గేమ్ ఆడాలనుకుంటున్నాను, ఈ ఆటలో నువ్వు గెలిస్తే నేను నీకు 1,00,000 వాన్ ఇస్తాను అని చెప్తాడు. చాలాసేపు కొట్టించుకున్న తర్వాత సియోంగ్ గెలుస్తాడు. అంటే అతనికి 1,00,000 వాన్ వస్తుంది. ఆ వ్యక్తి ఒక కార్డు ఇస్తూ ఇంకా ఎక్కువ డబ్బు సంపాదించాలంటే ఈ నంబరుకు ఫోన్ చెయ్యి అని అంటాడు. ఇంటికి తిరిగి వచ్చాక సియోంగ్ తల్లి అతనితో, నీ కూతురు వచ్చే ఏడాది తన సవతి తండ్రితో యుఎస్కి వెళ్తుంది అని చెప్తుంది. ఇక్కడ మనకు అసలు విషయం సియోంగ్ తన భార్యతో విడాకులు తీసుకున్నాడని, ఆమె మరో వ్యక్తిని పెళ్లి చేసుకుందని తెలుస్తుంది. అతను తన కూతురిని తన దగ్గరే ఉంచుకోవాలని కోరుకుంటాడు. కానీ ఇందుకు అతనికి చాలా డబ్బు కావాలి. అందుకే అతను ఆ కార్డులో ఉన్న నంబర్కు కాల్ చేస్తాడు. సియోంగ్ను ఓ కారులో తీసుకెళతారు. అక్కడ మిగతా వాళ్లు కూడా ఉంటారు. అందరూ స్పృహ తప్పిపోతారు. అందరూ మేల్కొన్న తర్వాత వాళ్లు 456 మందితో పాటు కలిసి ఒకే చోట ఉన్నారని గుర్తిస్తారు. అందరినీ ప్లేయర్లుగా అక్కడికి తీసుకువచ్చారు. కారణం, వాళ్లందరూ ఒకే విధమైన యూనిఫామ్ వేసుకుని ఉంటారు. దీనంతటికీ హోస్ట్ ఒక వ్యక్తి. అతనే ఫ్రంట్ మ్యాన్. అతను అందరినీ చూస్తూ ఉంటాడు. ఇక్కడ ఉన్నవారందరికీ ఉన్న ఒకే ఒక్క పోలిక, వాళ్లందరూ పెద్ద మొత్తంలో అప్పులు చేశారు. సియోంగ్ ప్లేయర్ నంబర్ 1 ని కలుస్తాడు. ఆయన ఒక ముసలివాడు. ఆయనకు మెదడు క్యాన్సర్ ఉంటుంది. అతని జీవితం అంతం కావడానికి దగ్గరగా ఉంటుంది. ఇంతలో ఇద్దరు ప్లేయర్ల మధ్య గొడవ జరుగుతుంది. ఒక అమ్మాయి పేరు సేబ్యోక్, అబ్బాయి పేరు జాంగ్. సేబ్యోక్ ఎవరో కాదు, సియోంగ్ జేబు చించేసి అతని డబ్బు దొంగిలించిన అమ్మాయి. ఆమెను చూసిన వెంటనే సియోంగ్ ఆమెను గుర్తుపడతాడు. తన డబ్బు గురించి అడగడానికి ఆమె దగ్గరకు వెళ్తాడు. ఈ సమయంలో కొందరు గార్డ్స్ అక్కడికి వస్తారు. వాళ్లు పింక్ కలర్ యూనిఫామ్ వేసుకుని ఉంటారు. పైగా వాళ్ల ముఖాలు మాస్కుతో మూసేసుకుని ఉంటారు. గార్డ్స్ ప్లేయర్లతో మీరు మొత్తం 6 గేమ్స్ ఆడాలి అని చెప్తారు. ఈ గేమును గెలిచిన వ్యక్తికి భారీ మొత్తంలో డబ్బు లభిస్తుంది. వాళ్ల ఒప్పందంతో కాంట్రాక్ట్ మీద సైన్ చేస్తారు. ఈ ఒప్పందంలో 3 ముఖ్యమైన నిబంధనలు ఉంటాయి. మొదటిది, ఏ ఆటగాడు తనంతకు తానుగా ఆటను వదిలిపెట్టలేడు. రెండవది, ఆట ఆడలేని ప్లేయర్ ఆట నుండి తొలగించబడతాడు. తొలగించబడటం అంటే ఏంటి అనేది మనకు తరువాత తెలుస్తుంది. మూడవది, అధిక సంఖ్యలో ప్లేయర్లు ఆట ఆడాలని ఆడాలనుకోవట్లేదంటే వాళ్లు ఆటను వదిలి వెళ్లవచ్చు. తరువాత వాళ్లందరినీ మొదటి ఆటను ఆడేందుకు తీసుకువెళ్తారు. సియోంగ్ తన చిన్నప్పటి ఫ్రెండ్ సంగ్వూను కలుస్తాడు. సంగ్వూను చూసి సియోంగ్ ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే అతను వ్యాపారం కోసం దేశం విడిచిపెట్టి వెళ్లాడు. మొదటి గేమ్లో ఒక పెద్ద బొమ్మ ఉంటుంది. ఈ ఆట యొక్క రూల్ చాలా ఈజీ. బొమ్మ పాట పాడుతుంటే ముందుకు కదలాలి. పాట ఆగిపోతే కదలకుండా నిలబడాలి. ఎవరైనా కదిలితే వాళ్లు ఆట నుంచి తొలగించబడతారు. ప్రారంభంలో ఇది సరదాగా అనిపిస్తుంది. కానీ ఒక అబ్బాయి కదలడంతో అతన్ని తుపాకీతో కాల్చి చంపేస్తారు. ఇదే తొలగించబడటం అనే దానికి అర్థం. అంటే వాళ్లు చంపబడతారు. ఇది చూసి అందరూ భయపడిపోతారు. ఇప్పుడు వాళ్లకి ప్రాణాపాయం ఉందని అర్థమవుతుంది. అందరూ భయంతో పరుగులు తీస్తారు. ఆట నిబంధనల ప్రకారం కదిలిన వాళ్లు చంపబడతారు. ఎలాగోలా కొంతమంది ఆటను పూర్తి చేస్తారు. అక్కడున్న మృతదేహాలను తొలగిస్తారు. మొత్తం 456 మంది ప్లేయర్లలో 255 మంది మాత్రమే మిగిలారు. ఇప్పుడిప్పుడే అందరూ భయపడుతున్నారు. ఎవరూ ఆటను కొనసాగించాలనుకోవడం లేదు. రూల్ నంబర్ 3 ప్రకారం ఎక్కువ మంది ఆటగాళ్లు ఆటను ఆడాలనుకోకపోతే వారు ఆడాల్సిన అవసరం లేదు. ఫ్రంట్ మ్యాన్ ఓటింగ్ ప్రక్రియను ప్రారంభిస్తాడు. కానీ అంతకంటే ముందుగా గెలిచిన వాళ్లకు వచ్చే ప్రైజ్ మనీ చూపిస్తారు. దాంతో ఆటను వదిలిపెడితే ఈ డబ్బు చనిపోయిన వారి కుటుంబాలకు ఇవ్వబడుతుందని చెప్తారు. ప్రైజ్ మనీ మొత్తం 45 బిలియన్ వాన్లు. ఓటింగ్లో చాలా మంది ఆటను ఆడాలని అనుకోలేదు. కాబట్టి ఆట అక్కడే ఆగిపోతుంది. అందరినీ వారి వారి ఇళ్లకు తీసుకువెళ్తారు. మరుసటి రోజు సియోంగ్ పోలీస్ స్టేషన్ కి వెళ్లి అక్కడ జరిగిన ప్రతిదాన్ని చెబుతాడు. కానీ పోలీసులు అతని మాటలు నమ్మలేదు. అతను పిచ్చివాడిలాగా ప్రవర్తిస్తున్నాడని అనుకుంటారు. సియోంగ్ వాళ్లకి కార్డును చూపిస్తాడు. కానీ ఆశ్చర్యంగా ఆ కార్డుపై నంబర్ తప్పుగా ఉంటుంది. అతను ఇంటికి తిరిగి వస్తాడు. కానీ అతని తల్లి ఇంట్లో లేదు. తరువాత సియోంగ్ క్లాస్మేట్ సంగ్వు అతని తల్లిని దూరం నుంచి సీక్రెట్ గా చూస్తూ ఉంటాడు. ఇంతలో సియోంగ్ అక్కడికి చేరుకుంటాడు. సంగ్వు బాధతో సియోంగ్ తో నాకు 6 బిలియన్ వాన్ అప్పు ఉంది అని అంటాడు. నేను క్లయింట్ల డబ్బును స్టాక్ మార్కెట్లో పెట్టాను. దురదృష్టవశాత్తు ఆ మొత్తం డబ్బు నష్టపోయానని చెప్తాడు. అంతలో సియోంగ్కు అతని తల్లి కాలికి గాయమైందని హాస్పిటల్ నుండి కాల్ వస్తుంది. ఆమె షుగర్ వ్యాధికి సరైన చికిత్స చేయించుకోకపోవడంతో గాయం మరింత పెరిగిపోయింది. డాక్టర్ సియోంగ్తో నీ తల్లిని కాపాడవచ్చు, కానీ ఆమెను కాపాడాలంటే ఆమె కాలిని తొలగించాల్సి ఉంటుందని చెప్తాడు. ఈ ఆపరేషన్కు చాలా డబ్బు కావాలి. కానీ సియోంగ్ దగ్గర అంత డబ్బు లేదు. అతను తల్లి ఇన్సూరెన్స్ డబ్బును కూడా ఖర్చు పెట్టేశాడు. తన భార్య దగ్గరకు వెళ్లి డబ్బు అడుగుతాడు. అయితే ఆమె ఇవ్వడానికి నిరాకరిస్తుంది. ఆమె తన భర్త దగ్గరకు వెళ్లి సియోంగ్ డబ్బు అడగడానికి వచ్చాడని చెప్తుంది. అతని భార్య కొత్త భర్త సియోంగ్ కు డబ్బు ఇస్తూ నా కుటుంబానికి దూరంగా ఉండు అని అంటాడు. దీనికి కోపంగా సియోంగ్ అతనిని కొట్టడం మొదలు పెడతాడు. అంతలో అతని కూతురు కూడా అక్కడికి వస్తుంది. అదే టైంలో మరో గేమ్ ప్లేయర్ అబ్దుల్ అలీ తన బాస్ దగ్గరకు డబ్బు అడగడానికి వెళతాడు. కానీ తన బాస్ డబ్బు ఇవ్వడానికి నిరాకరిస్తాడు. ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. ఫైట్ టైంలో అతని బాస్ చేయి మెషీన్లో ఇరుక్కుంటుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని అబ్దుల్ అలీ డబ్బుతో అక్కడి నుండి తప్పించుకుంటాడు. ఇంటికి వచ్చాక తన భార్యతో ఫస్ట్ ఫ్లైట్ రాగానే అందులో వెళ్లిపో అని చెప్తాడు. ఇంతలో సేబ్యోక్ ఒక ఏజెంట్ను కలుస్తుంది. ఆమె తన తల్లిని నార్త్ కొరియా నుంచి సౌత్ కొరియాకు తీసుకురావాలనుకుంటుంది. దీనికోసం డబ్బు అవసరం. అందుకే ఆమె సియోంగ్ డబ్బును దొంగిలించింది. ఆమెకు ఒక తమ్ముడున్నాడు. ఆమె మన అమ్మని తిరిగి తీసుకువస్తానని తన తమ్ముడికి హామీ ఇస్తుంది. తరువాత ఒక పోలీస్ అధికారి వాళ్ల అన్న కనపడడం లేదని వాళ్ల అన్న ఇంటికి వెళ్తాడు. అక్కడ వాళ్ల అన్న కొన్ని రోజులుగా ఇంటికి రాకపోవడాన్ని గుర్తిస్తాడు. ఇంటిని బాగా గమనిస్తూ ఉంటే అక్కడ అతనికి ఒక కార్డు కనిపిస్తుంది. ఈ కార్డు పోలీస్ స్టేషన్లో సియోంగ్ దగ్గర కూడా చూసినట్లు అతనికి గుర్తొస్తుంది. ఆ అధికారి సియోంగ్ను కలిసి ఆ కార్డు గురించి విచారణ చేస్తాడు. కానీ సియోంగ్ ఎలాంటి సమాధానం ఇవ్వకుండా వెళ్లిపోతాడు. ఇంటికి తిరిగి వచ్చిన తరువాత సియోంగ్ కి మళ్లీ ఆ కార్డు కనిపిస్తుంది. దీంతో మళ్లీ ఆ గేమ్లో ఆడాలని నిర్ణయించుకుంటాడు. దాంతో అందరి ఆటగాళ్లను మళ్లీ ఓ షిప్ దగ్గరకు తీసుకెళ్తారు. పోలీస్ అధికారి ఆ కార్లను వెంబడిస్తూ అక్కడికి చేరుకుంటాడు. అతను ఓ గార్డును చంపేసి నీళ్లలో పడేస్తాడు. ఆటగాళ్లను ఐలాండ్లోని సీక్రెట్ ఏరియాకి తీసుకెళ్తారు. కానీ తరువాత వాళ్లతో ఏ గేమ్ ఆడించబోతున్నారో వాళ్లకి ఏమాత్రం ఊహ ఉండదు. అంతా తమ తమ జట్లు ఏర్పరచుకుంటారు. రాత్రి సేబ్యో తన స్నేహితురాలితో కలిసి గార్డులను తప్పించుకుని ఆ ఏరియాని చూడటానికి వెళ్తుంది. ఆమె అక్కడ పెద్ద పెద్ద పాత్రల్లో ఏదో వండుతున్నారని గమనిస్తుంది. గార్డులకు అనుమానం వస్తుంది. ఓ గార్డ్ వాష్రూమ్ చెక్ చేసేందుకు వస్తాడు. అంతలోపు సేబ్యో తిరిగి వచ్చేస్తుంది. ఆమె తన స్నేహితురాలికి అక్కడ చూసింది మొత్తం చెబుతుంది. కానీ సంగ్ వూ వారి మాటలు వింటాడు. అతను సేబ్యోకును ఆ విషయాన్ని ప్రశ్నిస్తాడు. దీనికి ఆమె పెద్ద పాత్రల్లో ఏదో వండుతున్నారు అని చెబుతుంది. అటు తరువాత అందరినీ ఆటస్థలానికి తీసుకెళ్తారు. వాళ్ల ముందు 4 ఆకారాలు ఉంటాయి. వాళ్లు అందులో ఒకదానిని ఎంచుకోవాలి. సంగ్వు గేమ్ గురించి ముందే తెలుసుకుని మనం వేర్వేరు ఆకారాలు ఎంచుకోవాలి అని చెబుతాడు. ఆ తరువాత ప్లేయర్స్ కి చిన్న చిన్న బాక్సులు ఇస్తారు. అందులో ముందుగా చూపించిన ఆ ఆకారాలు తయారుగా ఉంటాయి. వాళ్లు చేయాల్సిన పని ఆ ఆకారాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఏమాత్రం విరిగిపోకుండా ఖచ్చితంగా బయటకు తీయాలి. కానీ పొరపాటున ఆ ఆకారం పాడైతే మాత్రం వాళ్లు ఆట నుంచి ఎలిమినేట్ అవుతారు, అంటే చంపబడతారు. సంగ్వు సులభంగా తన ఆకారాన్ని బయటకు తీస్తాడు. కానీ సియోంగ్ భయంతో గజగజ వణుకుతాడు. అయితే చివరికి అతను ఏదో విధంగా గెలుస్తాడు. అతనితో పాటు 187 మంది ఆటగాళ్లు తిరిగి రావడంతో ఇప్పుడు మొత్తం 108 మంది మాత్రమే మిగిలారు. తరువాత వాళ్లను భోజనం కోసం తీసుకెళ్తారు. అక్కడ జాంగ్ అనే వ్యక్తి ఒక ప్లేయర్తో గొడవపడి అతన్ని చంపేస్తాడు. ఇక్కడ ఒక డాక్టర్ కూడా ఆ ప్లేయర్స్ లో ఉన్నాడు. అతను గార్డుల సహాయంతో చనిపోయిన వాళ్ల అవయవాలను చైనా వాళ్లకి అమ్ముతాడు. అందుకే డెడ్ బాడీలను తీసుకెళ్లినప్పుడల్లా మాయం చేసేవారు. ఇది ఫ్రంట్ మ్యాన్ కు తెలియకుండా జాగ్రత్తగా జరుగుతోంది. ఈ కారణంగా గార్డులు తమ వ్యక్తిని కంట్రోల్ రూంలో పెట్టారు. ఆ వ్యక్తి వీడియో ఫుటేజీని డిలీట్ చేస్తూ ఉంటాడు. డాక్టర్కి తర్వాత వచ్చే గేమ్ గురించి ముందే తెలుసుకునేలా గార్డులు సహాయపడుతుంటారు. దీంతో అతను సేఫ్గా గేమ్ ఆడొచ్చు. ఒక గార్డ్ డాక్టర్తో ఈ రోజు ఆటగాళ్లకు తక్కువ భోజనమిచ్చా, దీంతో వాళ్లు ఒకరినొకరు కొట్టుకుంటారు. అలా బలహీనమైన వాళ్లను ఆటలో నుంచి తొలగించొచ్చు అని చెప్తాడు. అదే టైంలో గార్డ్ డాక్టర్కి తర్వాతి గేమ్ గురించి కూడా చెబుతాడు. ఇప్పుడు లైట్లు 30 నిమిషాల తరువాత ఆఫ్ అవుతాయి. సంగ్ వు సియోంగ్ జట్టు ఏదైనా తప్పు చేస్తుందనుకుంటాడు. అందుకే తన జట్టును అప్రమత్తం చేస్తాడు. ఈ సమయంలో డాక్టర్ జాంగ్ జట్టులో చేరతాడు. డాక్టర్ జాంగ్ కి తరువాతి గేమ్ గురించి చెబుతాడు. లైట్లు ఆఫ్ అయ్యాక జాంగ్ తన జట్టుతో అందరినీ చంపేస్తాడు. ఒక అమ్మాయిని చంపిన తర్వాత సేబ్యోక్ను కూడా చంపడానికి వస్తాడు. కానీ సియోంగ్ ఆమెను కాపాడుతాడు. అప్పటికి గార్డులు వచ్చి వాళ్ళను ఆపేస్తాడు. ఇప్పుడు కేవలం 80 మంది మాత్రమే మిగిలారు. తరువాత మూడో గేమ్ కోసం వాళ్ళని తీసుకెళ్తారు. వాళ్లు 10 మందితో కూడిన జట్టు తయారు చేసుకోవాలని చెప్తారు. అందరూ తమ తమ జట్లను ఏర్పరచుకుంటారు. జాంగ్కు వచ్చే గేమ్ గురించి ముందే తెలుసు. అందుకే తన జట్టులో సేబ్యోక్ స్నేహితురాలిని తీసుకోవడం లేదు. తన జట్టును పూర్తిగా పురుషులతోనే నింపుతాడు. దాంతో సేబ్యోక్ స్నేహితురాలు జాంగ్ మీద ప్రతీకారంతో ఉంటుంది. అటు సంగ్వు కూడా తన జట్టును ఏర్పరచుకుంటాడు. ఒక ప్లేయర్ కావలసి రావడంతో సేబ్యోక్ స్నేహితురాలు అతని జట్టులో చేరుతుంది. ఈ గేమ్ పేరు టగ్ ఆఫ్ వార్, అంటే ఎదురు జట్టును కింద పడేయాలి. గేమ్ మొదలవుతుంది. జాంగ్ జట్టు సులభంగా గెలుస్తుంది. ఇప్పుడు సంగ్వు జట్టు ఆడాల్సి ఉంది. ప్లేయర్ నంబర్ 1 వృద్ధుడు నేను అనేక టగ్ ఆఫ్ వార్ ఆటలు ఆడానని చెప్తాడు. అందుకే అతను వాళ్లకు గెలిచే పద్ధతులు చెబుతాడు. ఏదో విధంగా వాళ్లు ఆ గేమ్ని గెలుస్తారు. ఆ తరువాత లైట్లు మళ్లీ 30 నిమిషాల తరువాత ఆఫ్ అవుతాయని చెప్తారు. దాంతో సంగ్వు తమ జట్టుకు అప్రమత్తంగా ఉండమని చెప్తాడు. వాళ్లు గస్తీ వేయాలని నిర్ణయించుకుంటారు. ఇదే సమయంలో డాక్టర్ ఇంకా గార్డులు డెడ్ బాడీల నుంచి అవయవాలను తీస్తూ ఉంటారు. గార్డులు 28 ఇంకా 29 అవయవాలను డెలివరీ చేసేందుకు వెళతారు. అక్కడ మిగతా గార్డ్స్ ఒక మృతదేహానికి కేవలం ఒక కిడ్నీ ఉందని మాట్లాడుకుంటారు. గార్డు నంబర్ 29 ఎవరో కాదు, ఆ పోలీస్ అధికారి. ఆ మాటలు విని అతనికి అనుమానం వస్తుంది. వాళ్ళు మాట్లాడుతున్న వ్యక్తి మా అన్న అయ్యుండొచ్చని అనుకుంటాడు. దీంతో 28 ఇంకా 29 నంబర్ గార్డులు అవయవాలను డెలివరీ చేయడానికి బయలుదేరతారు. అంతలో పోలీస్ అధికారి టన్నెల్లో ఓ బాంబును గమనిస్తాడు. నంబర్ 28 పోలీస్ అధికారితో మనం ఇక్కడి నుంచి బయటికి వెళ్లగానే ఈ ప్రదేశం పేలిపోతుంది అని చెప్తాడు. పోలీస్ అధికారి నంబర్ 28 నుంచి మరింత సమాచారం పొందేందుకు ప్రయత్నిస్తాడు. కాని నంబర్ 28 అధికారిపై అనుమానం పెంచుకుంటాడు. అతను అధికారిని తన ముఖం చూపించాలని ఆదేశిస్తాడు. ముఖం చూపించే టైంకి పోలీస్ అధికారి తుపాకీని నంబర్ 28 మీద పెట్టి ఒక్క కిడ్నీ ఉన్న మనిషి ఎవరని, అలాగే నువ్వు జాంబీ అని పిలిచే వ్యక్తి ఎవరని ప్రశ్నిస్తాడు. నంబర్ 28 సమాధానమిస్తూ ఆమె ఒక అమ్మాయి, లీడర్ రూంలోని డేటాబేస్లో నీకు అన్ని వివరాలు దొరుకుతాయని చెప్తాడు. ఈ విషయం తెలుసుకున్న తర్వాత పోలీస్ అధికారి నంబర్ 28ని చంపేస్తాడు. అదే టైంలో డాక్టర్ గార్డులను తను నెక్స్ట్ ఆడబోయే గేమ్ గురించి ప్రశ్నిస్తాడు. కానీ ఈసారి గార్డులు ఆ గేమ్ గురించి మాకు కూడా తెలియదని చెబుతారు. ఈ విషయం విని డాక్టర్ కోపంతో ఓ గార్డును పట్టుకుని కొడుతూ అతన్ని చంపేసి అక్కడి నుంచి పారిపోతాడు. ఓ గార్డ్ అతన్ని వెంబడిస్తూ ఆట స్థలానికి చేరుకుంటాడు. గార్డ్ డాక్టర్ను చంపడానికి సిద్ధంగా ఉంటాడు. ఇదే టైంలో లీడర్ అక్కడికి చేరుకుంటాడు. అతను ఆ గార్డును ఇంకా డాక్టర్ను కూడా చంపేస్తాడు. తన వెళ్లే మార్గంలో నంబర్ 28 మృతదేహాన్ని చూస్తాడు. దీంతో ఈ ఏరియాలో ఎవరో అనుమానాస్పద వ్యక్తి ఉన్నాడని గ్రహిస్తాడు. ఇదిలా ఉంటే పోలీస్ అధికారి లీడర్ రూమ్కు చేరుకుంటాడు. అక్కడ అన్నీ చెక్ చేస్తూ ఒక గదిలోకి వెళతాడు. ఆ గదిలో అందరి రికార్డులు ఉంటాయి. అతను ఆ రికార్డులను చెక్ చేస్తాడు. విజేతల లిస్టులో తన అన్న పేరు కనిపిస్తుంది. అంటే అతని అన్న ఈ గేమును గెలిచాడు. ఇంతలో ఆటగాళ్లను నాలుగో గేమ్ కోసం తీసుకెళ్తారు. ప్రతి ఒక్కరూ తమ భాగస్వామిని ఎంచుకోవాలని చెప్తారు. అందరూ తమ తమ భాగస్వాములను ఎంచుకుంటారు. సేబ్యోక్ స్నేహితురాలు కూడా తన పార్ట్నర్ కోసం వెతుకుతుంది. కానీ ఎవరూ ఆమెను జత చేసుకోవడానికి సిద్ధంగా ఉండరు. ఈ గేమ్లో ప్రతి ప్లేయర్కి 10 గోళీలు ఇస్తారు. తమ భాగస్వామి వద్ద ఉన్న గోళీలను బలవంతంగా కాకుండా గెలుచుకోవాలి. ఎవరైనా గోళీలు లేకుండా ఉంటే అతను ఆట నుంచి ఎలిమినేట్ అవుతాడు. సంగ్వు ఇంకా అబ్దుల్ అలీ జోడీ బిజోడీ ఆట ఆడతారు. అంటే ఎదుటి వ్యక్తి చేతిలో ఎన్ని గోళీలు ఉన్నాయో అని అంచనా వేయాలి. అబ్దుల్ అలీ గోళీలన్నీ మొత్తం గెలుచుకుంటాడు. చివరి రౌండుకు సంగ్వు దగ్గర ఒక్క గోళీ మాత్రమే మిగిలి ఉంటుంది. ఇప్పుడతనికి తను ఓడిపోతే చంపేస్తారని అర్థమవుతుంది. అప్పుడు సంగ్వు తన స్నేహితుడిని మోసం చేస్తాడు. ఒకరు ఓడిపోతే ఆట మళ్లీ ఆడించబడుతుంది అని అబ్దుల్ని నమ్మిస్తాడు. అతను గోళీలను మార్చి తన స్నేహితుడి గోళీలను తీసుకుని గార్డుకు ఇస్తాడు. ఆపై అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ తరువాత అబ్దుల్ అలీ తన గోళీలను చెక్ చేసుకుంటాడు. కానీ అతనికి గోళీల స్థానంలో రాళ్లు మాత్రమే కనిపిస్తాయి. ఇదే సమయంలో ప్లేయర్ నంబర్ 1 వృద్ధుడు అనారోగ్యంతో గజగజ వణుకుతుంటాడు. అతను సరిగ్గా ఆలోచించలేకపోతున్నాడు. సియోంగ్ అతనిని గేమ్ ఆడమని ప్రోత్సహిస్తాడు. ఇద్దరూ జోడీ బిజోడీ ఆట ఆడతారు. వృద్ధుడు అన్ని గోళీలను గెలుచుకుంటాడు. కానీ చివరి రౌండ్లో తను ఏ నంబర్ చెప్పాడో మర్చిపోతాడు. దీంతో సియోంగ్ అతని గోళీలను తీసుకుంటాడు. అయితే వృద్ధుడు తెలివైనవాడు. ఒక గోళీని దాచిపెడతాడు. అతను తిరిగి అక్కడే ఆట ఆడకుండా తిప్పలు పెడుతుంటాడు. సియోంగ్ మళ్లీ అతనితో ఆట ఆడమని వేడుకుంటాడు. అప్పుడు ఆ వృద్ధుడు, నువ్వు నా గోళీలన్నీ తీసుకున్నావు, నన్ను మోసం చేశావు, ఈ విషయం నాకు తెలుసు, కానీ నేను నువ్వు గెలిచేలా నటించాను అని చెప్తాడు. ఈ మాట విని సియోంగ్కు అతనిపై దయ వస్తుంది. అతను తన గోళీలన్నీ తిరిగి ఇచ్చేస్తాడు. ఇదే టైంలో సేబ్యోక్ ఇంకా ఆమె స్నేహితురాలు ఆట ఆడుతుంటారు. వాళ్ల ఆట ప్రకారం గోళీలను గోడకు దగ్గరగా వేసినవారు గెలుస్తారు. ముందుగా సేబ్యోక్ తన గోళీలని విసురుతుంది. తరువాత ఆమె స్నేహితురాలు అన్ని గోళీలని ఒక్కసారి విసురుతుంది. దీన్ని చూసి సేబ్యోక్ ఆమెను మళ్లీ వేయమని కోరుతుంది. కానీ ఆమె స్నేహితురాలు, లేదు సేబ్యోక్, నేను ఒంటరిగానే ఉన్నాను, నాకు వెనుక ఎవరూ లేరు, కానీ నీకు తమ్ముడు ఉన్నాడు, మీ తమ్ముడి కోసం పోరాడాలి, అందుకే నువ్వు బతకాలి అని అంటుంది. ఈ మాటల తరువాత సేబ్యోక్ స్నేహితురాలు చంపబడుతుంది. అందరి మృతదేహాలను తీసుకెళ్తారు. ప్లేయర్సు తిరిగి తమ గదులకు చేరుకుంటారు. జాంగ్ సేబ్యోక్ స్నేహితురాలు ఇంకా బతికే ఉందని చూస్తాడు. ఆమె ప్రశాంతంగా కూర్చొని ఉంటుంది. అంతలో ఫ్రంట్మాన్ ఒక మృతదేహం దగ్గర పోలీస్ ఆఫీసర్ యొక్క ఐడి కార్డు కనుక్కుంటాడు. తరువాత ఫ్రంట్మాన్ కు వీఐపీలు వచ్చేశారని తెలుస్తుంది. అతను వాళ్ళని ఆహ్వానించేందుకు వెళతాడు. అందరూ వీఐపీలను ప్రత్యేక గదులకు తీసుకెళ్తారు. తరువాత ఫ్రంట్మాన్ మరో వ్యక్తికి వీఐపీల రాక గురించి సమాచారం అందిస్తాడు. ఈ వ్యక్తి ప్రధాన పాత్రధారి. అతనిపై మరింత సమాచారం మనం తరువాత తెలుసుకుంటాం. మరుసటి రోజు ప్లేయర్స్ ని 5వ ఆట కోసం తీసుకువెళ్తారు. అక్కడ 1 నుండి 16 వరకు సంఖ్యలు ఉంటాయి. ప్లేయర్స్ తమ నంబర్ను ఎంచుకోవాలి. దీని అర్థమేమిటంటే ఎవరైతే ఏ నంబర్ తీసుకుంటారో ఆ సంఖ్యను అనుసరించి వారి వంతు వస్తుంది. చివరిలో మొదటి ఇంకా చివరి నంబర్లు మాత్రమే మిగిలిపోతాయి. అంటే 1 ఇంకా 16. సియోంగ్ ఏ నంబర్ ఎంచుకోవాలని అయోమయానికి గురవుతాడు. అతను 1వ నంబర్ ఎంచుకుంటే తాను ఆట గురించి తెలియక అక్కడే చిక్కుకుంటాడేమో, కానీ 16వ నంబర్ ఎంచుకుంటే తన వంతు రాకముందే ఆట ముగిసిపోతుందేమో అని ఆలోచనలో పడతాడు. ఇంతలో ఒక వ్యక్తి సియోంగ్ దగ్గరకు వచ్చి నాకు 1వ నంబర్ కావాలని, నా జీవితంలో ఎప్పుడూ మొదటి నంబర్లో లేను అని అంటాడు. ప్లేయర్స్ ని గేమింగ్ రూమ్ కు తీసుకెళ్తారు. ఆట యొక్క నియమమేంటంటే కుదిరిన సమయంలో వంతెనను దాటాలి. వంతెన మధ్య రెండు గాజు పలకలు ఉంటాయి. ఒకటి సాధారణ గాజు పలక, మరొకటి టెంపర్డ్ గాజు పలక. సాధారణ గాజు పలక మీద అడుగు పెట్టగానే అది పగిలిపోతుంది. దాంతో ఆటగాళ్లు కింద పడిపోతారు. ఆట మొదలవుతుంది. ఒకరి తరువాత ఒకరు ఎలిమినేట్ అవుతారు. తరువాత జాంగ్ వంతు వస్తుంది. కానీ ముందుకు వెళ్లడు. అతనే ముందు వెళ్లడం తప్ప మరో మార్గం లేదు, లేదా ఇక్కడే అందరూ చనిపోవాలి. ఇంతలో జాంగ్ దగ్గరికి సేబ్యోక్ స్నేహితురాలు ముందుకు వస్తుంది. నువ్వు నన్ను మోసం చేసినప్పుడు నిన్ను తుడిచి పారేస్తానని చెప్పాను కదా అని అంటుంది. ఆమె జాంగ్ ని పట్టుకుని కలిసి కిందికి దూకుతుంది. దాంతో ఇద్దరూ చనిపోతారు. తరువాత అక్కడి ప్లేయర్లలో ఒక గాజు కంపెనీలో పనిచేసిన వ్యక్తి ఉంటాడు. అతనికి ఏది టెంపర్డ్ గాజో తెలుస్తుంది. ఫ్రంట్మాన్ ఈ విషయం తెలుసుకున్న తరువాత లైట్లు ఆర్పేస్తాడు. ఇలా చేస్తే ఆటగాళ్లు గాజును గుర్తించలేరు. దాంతో చివరి అడుగుకు సమయం సరిపోదు. దాంతో సంగ్వు ఆ వ్యక్తిని నెట్టేస్తాడు. అంతలో సంగ్వు, సియోంగ్, సేబ్యోక్ వంతెనను దాటి గెలుస్తారు. కానీ పగిలిన గాజు వల్ల అందరూ గాయపడతారు. సేబ్యోక్ తీవ్రంగా గాయపడుతుంది. ఇకపోతే పోలీసు అధికారి ఒక సర్వెంట్ ని చంపి అతని స్థానాన్ని తీసుకుంటాడు. ఒక VIP అతనిపై అనుమానం పెంచుకుంటాడు. ముసుగు తీసే అని అంటాడు. దానికి ఆ అధికారి సరే, కాని లోపలికి వెళ్ళాక తీసేస్తా అని అంటాడు. లోపలికి వెళ్ళాక పోలీస్ ఆఫీసర్ VIPను బ్లాకౌట్ చేస్తాడు. ఫ్రంట్ మాన్ కు ఇది తెలియగానే ఆఫీసర్ను వెంబడిస్తాడు. ఆఫీసర్ ఓ ఐలాండ్ కి చేరుకుంటాడు. అతను తన సీనియర్లకు కాల్ చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ కాల్ డిస్కనెక్ట్ అవుతుంది. అతను అన్ని ఆధారాలను పంపించడానికి ప్రయత్నిస్తాడు. కానీ నెట్వర్క్ లేదు. ఫ్రంట్ మాన్ ఆ ఆఫీసర్ను పట్టుకుంటాడు. నాతో రా అని అంటాడు. కానీ ఆఫీసర్ అతన్ని కాల్చేస్తాడు. ఫ్రంట్ మాన్ ముసుగు తీస్తాడు. దాంతో ఆఫీసర్ ఆశ్చర్యపోతాడు. అది ఎవరో కాదు, వాళ్ల అన్నయ్యే. ఫ్రంట్ మాన్ ఆఫీసర్ను కాల్చేస్తాడు. ఆఫీసర్ నీటిలో పడిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే సేబ్యోక్ గాజు వల్ల తీవ్రంగా గాయపడుతుంది. ఆమెకు రక్తస్రావం అవుతోంది. ముగ్గురికి భోజనం ఏర్పాటు చేస్తారు. ఒక్కో ఆటగాడి ముందు కత్తిని పెడతారు. దాంతో అర్ధరాత్రి అందరూ ఒకరినొకరు చంపుకోవాలని సియోంగ్ సేబ్యోక్ పరిస్థితి ఇంకా విషమంగా మారడాన్ని చూస్తాడు. నువ్వు ఆందోళన పడాల్సిన పనిలేదు అని ఆమెకు భరోసా ఇస్తాడు. సంగ్వూని ఓడించాక నువ్వు నేను బయటికి వెళ్లి ఈ డబ్బును పంచుకుందాం అని అంటాడు. దానికి సేబ్యోక్ నాకు ఒక తమ్ముడు ఉన్నాడు, వాడిని అనాథాశ్రమంలో ఉంచి వచ్చాను, మనలో ఎవరు బతికినా ఇద్దరి కుటుంబాన్ని చూసుకోవాలి అని చెప్తుంది. ఆమె పరిస్థితి మరింత విషమంగా మారుతుంది. సియోంగ్ డాక్టర్ను పిలిచేందుకు వెళతాడు. కాని తిరిగి వచ్చేసరికి సంగ్వు ఆమెను చంపేస్తాడు. మరుసటి రోజు ఇద్దరిని చివరి ఆటకు తీసుకువెళ్తారు. ఆట చాలా సులభం. నువ్వు బతకాలంటే ఎదుటివాణ్ణి చంపాలి. ఈ ఆటకు పేరు స్క్విడ్ గేమ్. ఆట మొదలవుతుంది. సియోంగ్ ఇంకా సంగ్వు మధ్య హోరాహోరీ పోరు జరుగుతుంది. చివరిలో సంగ్వు పరిస్థితి దారుణంగా మారుతుంది. సియోంగ్ తన స్నేహితుడితో ఇక చాలు, ఈ ఆటను ఆపేద్దాం, నాతో రా అని చెప్తాడు. కాని సంగ్వు తనను తాను చంపుకుంటాడు. అలా సియోంగ్ గెలుస్తాడు. తర్వాత ఫ్రంట్ మ్యాన్ సియోంగ్ తో నువ్వు చాలా బాగా ఆడావు, కానీ ఇది నేను ఊహించలేదా అని అంటాడు. సియోంగ్ ని తిరిగి తన ఇంటి దగ్గర వదిలేస్తాడు. ఏటీఎం కార్డు అతని చేతిలో ఉంటుంది. ఏటీఎంలో చూడటానికి వెళ్తే అందులో మొత్తం డబ్బు జమై ఉంటుంది. ఇంటికి వెళ్లేసరికి అతని తల్లి చనిపోయి ఉంటుంది. తర్వాత సీన్ ఒక సంవత్సరం తర్వాతకి మారుతుంది. సియోంగ్ విచిత్ర స్థితిలో జీవిస్తున్నాడు. అతను ఆ డబ్బును ఖర్చు చేయలేదు. ఒకరోజు ఒక పువ్వులు అమ్మే మహిళ అతనికి అదే కార్డు ఇస్తుంది. ఆ కార్డులో ఒక అడ్రస్ ఉంటుంది. సియోంగ్ అక్కడికి వెళ్తాడు. అక్కడ ప్లేయర్ నంబర్ 1 ఆ ముసలి వ్యక్తి ఇంకా బతికే ఉంటాడు. ఆ ముసలి వ్యక్తి, ఈ ఆటలన్నీ నేనే ఏర్పాటు చేశాను. ఇదంతా నా క్లయింట్లతో కలిసి ప్లాన్ చేశాను. జనం చనిపోతుంటే చూడటం ఆనందంగా ఉంటుంది. నువ్వు గెలిచిన డబ్బు నాదే అంటూ ఆ వృద్ధుడు చనిపోతాడు. సియోంగ్ సేబ్యోక్ తమ్ముడి దగ్గరకు వెళ్తాడు. అతన్ని సంగ్వు తల్లి దగ్గర వదిలేసి ఈ అబ్బాయిని చూసుకోమని చెప్పి ఒక పెద్ద డబ్బుతో నిండిన బ్యాగ్ ఇచ్చి స్టేషన్కి వెళ్తాడు. అక్కడ అదే అపరిచిత వ్యక్తి తన ముందు ప్రత్యక్షమవుతాడు. సియోంగ్ అతని వెంటపడతాడు. కానీ అతను తప్పించుకుంటాడు. సియోంగ్ కార్డ్ నంబర్కు కాల్ చేసి ఇదంతా ఎవరు చేస్తున్నారు, ఇదంతా ఎందుకు, ఎందుకు మిగతా వాళ్ల జీవితాలతో ఆడుకుంటున్నారు అని అడుగుతాడు. కానీ అవతలి నుంచి సమాధానం మాత్రం నువ్వు బతకాలి అనుకుంటే ఆ విమానంలో ఎక్కు అని వస్తుంది. ఇక్కడితో కథ ముగుస్తుంది. నెక్స్ట్ పార్ట్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. Thank you for watching.